మొక్కల సంరక్షణపై విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు చెట్లకు రాఖీ కట్టించే కార్యక్రమాన్ని నారాయణ విద్యా సంస్థలు చేపట్టడం అభినందనీయమని నెల్లూరు జిల్లా అటవీ శాఖ అధికారి మహబూబ్ బాషా అభిప్రాయం వ్యక్తం చేశారు. రక్షాబంధన్ సందర్భంగా నెల్లూరు జిల్లా ధనలక్ష్మీపురంలోని Narayana CO English medium residential స్కూల్లో వృక్షాబంధన్ కార్యక్రమాన్ని నారాయణ విద్యా సంస్థల ప్రతినిధులు చేపట్టారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన డిఎఫ్ఓ మహబూబ్ బాషాకి ఘన స్వాగతం పలికిన పాఠశాల అధ్యాపక బృందం స్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. అనంతరం విద్యార్థులతో కలిసి చెట్లకు రాఖీ కట్టి చెట్లకు నీరు పోశారు. ఈ సందర్భంగా ఎఫ్డిఓ మాట్లాడుతూ సోదరుడు సోదరికి రక్షణగా ఉంటాడు కాబట్టి రక్షాబంధన్ చేస్తారని, అయితే చెట్లను తమ సోదరులుగా భావించి రాఖీ కట్టడం ఓ మంచి కార్యక్రమం చెప్పారు. అటవీ శాఖ ద్వారా అందుబాటులో ఉన్న మొక్కలను తీసుకొని సామాజిక వర్ణాలు పెంచేందుకు అందరూ ముందుకు రావాలని ఆయన కోరారు. అనంతరం ఏజీఎం రవివర్మ మాట్లాడుతూ మొక్కలను దత్తత తీసుకొని వాటిని పెంచే ఉద్దేశంతో ఈ వృక్షాబంధన్ కార్యక్రమాన్ని నారాయణ విద్యాసంస్థల యాజమాన్యం వినూత్నంగా చేపట్టినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ మధుసూదన్ రెడ్డి, పాఠశాల అధ్యాపక బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
A warm welcome to today's wonderful
Principal కట్టమను. నువ్వు పో రామకృష్ణ అన్న, అక్కడ నిలబడుకున్నానుగా.
ముందుకు రామ్మా, కొంచెం ముందుకు రా. అట్టే ఉండు.
అటువైపు.
Sir.
Water.
నారాయణ స్కూల్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు చెట్లకి రాఖీ కట్టడం అనే ప్రోగ్రామ్ని చేపట్టడం జరిగింది. ఇది చాలా న్యూ ఇనిషియేటివ్. మామూలుగా మనం చెప్తూ ఉంటాం అందరం కూడా చెట్లు నాటాలి, చెట్లని సంరక్షించాలి, అలాగే వాటిని కాపాడితే మనకు ఉన్నటువంటి బెనిఫిట్స్ ఇవి అవి అని చెప్పి. బట్ యాక్చువల్లీ ప్రతి సందర్భాన్ని పురస్కరించుకొని అందరూ ఇలా ముందుకొచ్చి చెట్ల యొక్క ఆవశ్యకతని, తర్వాత చెట్లని పెంచితే పర్యావరణం ఏ విధంగా బ్యాలెన్స్ అవుతుందని అవగాహన కల్పించడం చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఈ ప్రోగ్రాం చేపట్టినందుకు మన ఈ పాఠశాల ఏజిఎం గారికి, ఇక్కడ తర్వాత ప్రిన్సిపల్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ సార్ అవును సార్.
అలాగే పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు.
నమస్తే.
పిల్లలు చిన్నప్పుడు ఏదైనా ఒక ప్రోగ్రామ్ చేసినా, ఏదైనా హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ లాగా చేపడితే అది వాళ్ళ జీవితాంతం గుర్తుంటుంది. ఇలాగా చెట్ల యొక్క ఆవశ్యకతని తెలిపేటువంటి ప్రోగ్రామ్ ఇది. మనము అనేది జనరల్గా ఎవ్రీ ఇయర్ మన ఇండియన్ కల్చర్లో సిస్టర్స్ బ్రదర్స్కి టై చేస్తూ ఉంటారు, సో that వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు, ఒకరి ఒకరు కేరింగ్ ఉంటారు అనే ఉద్దేశంతో. అలాగే ఈ చెట్లని రాఖీ కట్టితే చెట్లు మనల్ని డెఫినెట్లీ ప్రొటెక్ట్ చేస్తాయి. అది మనం రాఖీ కట్టినా కట్టకపోయినా కూడా డెఫినెట్లీ చెట్లు అనేవి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఇచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా ఈ ఎకో సిస్టమ్కి, అలాగే హ్యూమన్ బీయింగ్స్కి సర్వైవల్కి అవసరమైనటువంటి ఆక్సిజన్ని ఇవ్వడము, అలాగే ఈ గాల్లో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని సీక్వెస్టర్ చేయడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా this is one of the new initiative to bring some awareness in the public. ఈ విధంగా చేసినందుకు నేను అందరికీ, దీంట్లో నన్ను కూడా పాల్పంచుకునేటట్లు చేసినందుకు నేను ఈ నారాయణ ఇన్స్టిట్యూట్ వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇందు మూలంగా ఏంటంటే నేను అందరికీ తెలియజేయడము ఈ మీడియా ఆ విధంగా అందరూ కూడా ముందుకు వచ్చి ఇప్పుడు కరెక్ట్ సీజన్ ఇది. ఇక్కడ మనకి జిల్లాలో మొత్తం అంతా కూడా వర్షాలు పడుతూ ఉన్నాయి. మనము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి దాదాపు 35 lakhs seedlings ఒక 15 డిఫరెంట్ లొకేషన్స్లో రైజ్ చేసి సిద్ధంగా ఉంచడం జరిగింది. అందరూ కూడా ఈ రైనీ సీజన్లో ఫార్మర్స్ కానీ, తర్వాత ఎన్జిఓస్ కానీ, స్కూల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, తర్వాత పబ్లిక్ సెక్టర్ వాళ్ళు కానీ అందరూ కూడా ముందుకు వచ్చి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ మొక్కల్ని సద్వినియోగపరచుకొని అందరూ కూడా లిఫ్ట్ చేసి వాటిని నాటి అలాగే వాటిని సంరక్షించే దిశగా చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాను. Thank you.
Thanks.
ప్రత్యేకించి రక్షాబంధన్ అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా నారాయణ సిబిఎస్ఈ హాస్టల్ వారి తరఫున ప్రజలందరికీ కూడా రక్షాబంధన్ యొక్క శుభాకాంక్షలు అండి. ఈరోజు ప్రత్యేకించి ఇది పూర్తిగా బాయ్స్ క్యాంపస్, వాళ్ళ యొక్క సిస్టర్స్ కావచ్చు, ఫ్యామిలీకి దూరంగా ఉండి హాస్టల్స్లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఈ రక్షాబంధన్ యొక్క అవేర్నెస్, రక్షాబంధన్ యొక్క ఇంపార్టెన్స్ని తెలియజేస్తూ, వాటితో పాటు సిస్టర్స్ని ఎలా కేర్ తీసుకోవాలి, ఎలా లవ్ అండ్ ఎఫెక్షన్ చూపించాలి, ఎలా ప్రొటెక్ట్ చేయాలి అనే యొక్క సందర్భంలో ఈ రక్షాబంధన్ ఉంటుంది. దాంతోపాటు ఈరోజు ప్రత్యేకించి మొక్కల్ని మనం సేవ్ చేయగలిగితే, మొక్కల్ని మనం పెంచగలిగితే ఎన్విరాన్మెంట్ ఎప్పుడు సేఫ్గా ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు ఒక్కొక్క మొక్కని అడాప్షన్ తీసుకున్నారు. ప్రతి పిల్లవాడు డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ మహబూబ్ బాషా గారి యొక్క సపోర్ట్తో కొన్ని మొక్కలను మేము నాటి, చిన్న మొక్కల్ని ప్లస్ పెద్ద చెట్లని వాటర్ పోసి నరిష్ చేసి వాటిని ప్రొటెక్ట్ చేసే యొక్క బాధ్యత ప్రతి పిల్లవాడు తీసుకున్నారు. సో ఇలా ప్రతి పిల్లవాడు ఏం చేస్తారంటే అవి ఎలా పెరుగుతున్నా, ఎంతెంత పెరుగుతున్నా ఈ యొక్క రీడింగ్ అంతా నోట్ చేసి వాటిని యొక్క ఎదుగుదలకు వాటిని ప్రొటెక్ట్ చేసే విధంగా బాధ్యత తీసుకుంటూ ఉంటారు. సో సమాజంలో మనం రెగ్యులర్ అకాడమిక్స్తో పాటు సోషల్ రిఫార్మ్స్ కూడా తీసుకోవాలి. ఈ సందర్భంగా పిల్లల్లో ఈ ఏజ్ నుంచే మొక్కల్ని నాటి వాటిని పరిరక్షించే బాధ్యతగా మనం చేయగలిగితే ఎన్విరాన్మెంట్ ఎప్పుడు గ్రీన్గా ఉంటుంది. సో ఆ సందర్భంలో ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసాం. దీనికి సహకరించినటువంటి డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ మహబూబ్ బాషా గారికి, సార్ కొంచెం బిజీగా ఉన్న మా పిల్లల్ని ఇక్కడికి వచ్చి మా పిల్లల్ని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి సార్కి మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాం. వన్స్ అగైన్ అందరికీ కూడా రక్షాబంధన్ యొక్క శుభాకాంక్షలు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.